హాయ్ అండి, welcome back to my channel Guruvara talks fifteen. ఈరోజు వీడియో వచ్చి ఎర్ర గోంగూర పచ్చడి. ఎర్ర గోంగూర పచ్చడి పుల్ల పుల్లగా కమ్మగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అందుకోసం రెండు పెద్ద గోంగూర కట్టలు తీసుకుని ఆకులు కట్ చేసి శుభ్రంగా వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాలు, మినపప్పు, నువ్వులు, వెల్లుల్లిపాయ రెమ్మలు, చిన్న నిమ్మకాయ సైజు చింతపండు, ఇంగువ, మెంతులు, పోపు దినుసులు ఇవన్నీ కూడా పక్కన పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి కళాయి వేడెక్కాక నువ్వులు వేసి వన్ స్పూన్ నువ్వులు నువ్వులు వేసి వేయించాలి. నువ్వులు చిటపట్లాడేంత వరకు వేయించి తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక హాఫ్ స్పూన్ మెంతులు కూడా వేయించి పక్కన పెట్టుకున్నాను, క్లిప్ మిస్ అయింది. తర్వాత అదే కళాయిలో హాఫ్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కాక వన్ స్పూన్ మినపప్పు వేసి వేయించాలి. మినపప్పు దోరగా వేయించాలి. స్టవ్ సిమ్లో పెట్టుకుని వేయించాలి. మినపప్పు వేగిన తర్వాత వన్ స్పూన్ ధనియాలు, వన్ స్పూన్ జీలకర్ర వేసి వేయించాలి. మినపప్పు, జీలకర్ర, ధనియాలు దోరగా వేయించాలి. ఇవన్నీ ఇలా దోరగా వేగిన తర్వాత ఇరవై ఎండుమిర్చి తీసుకుని వేయించాలి. ఎండుమిర్చి కూడా దోరగా వేగాలి. స్టవ్ సిమ్లోనే ఉండాలి. ఇవన్నీ ఇలా వేగిన తర్వాత, దోరగా వేగిన తర్వాత ఇరవై వెల్లుల్లిపాయ రెమ్మలు తీసుకుని వేయించాలి. వెల్లుల్లిపాయ రెమ్మలు బాగా వేగాల్సిన అవసరం లేదు, జస్ట్ అలా వేగితే సరిపోతుంది, వన్ మినిట్. తర్వాత ఇవన్నీ దోరగా వేగినవి ఇవన్నీ కూడా వేరే ప్లేట్లో తీసుకుని చల్లారనివ్వాలి. ఇవి ఇలా చల్లారే లోపల అదే కళాయిలో వన్ స్పూన్ ఆయిల్ వేసి గోంగూర వేసి మగ్గనివ్వాలి. గోంగూర ఆయిల్లో మగ్గనివ్వాలి. తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసి గోంగూర చింతపండు ఆయిల్లో మగ్గనివ్వాలి. ఇప్పుడు హాఫ్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ సాల్ట్ వేసి గోంగూరని మగ్గనివ్వాలి. చింతపండు, ఉప్పు, పసుపులో గోంగూర బాగా ఆయిల్లో మగ్గనివ్వాలి. ఇలా కలుపుకుంటూ బాగా మగ్గనివ్వాలి ఆ ఆయిల్లో గోంగూరని. స్టవ్ సిమ్లోనే ఉండాలి. గోంగూర ఇలా బాగా మగ్గిన తర్వాత చూడండి, ఇలాగా ఆయిల్లో బాగా మగ్గనివ్వాలి గోంగూరని. చక్కగా ఉడికిపోతుంది గోంగూర. ఆయిల్ పైకి తేలేంత వరకు మగ్గనిచ్చి ఇలాగ బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ఫైవ్ మినిట్స్ చల్లారని చల్లారనిద్దాం. ఇలా చల్లారే లోపల మిక్సీ జార్ తీసుకుని అందులో మెంతులు, నువ్వులు వేసి తర్వాత ఎండుమిరపకాయలు, జీలకర్ర ఇవన్నీ కూడా వేసేసి మిక్సీ పట్టేద్దాం. చూడండి, ఇవన్నీ వేసేసి ఇలా మిక్సీ పట్టేసుకుందాం.
చూడండి, ఇలా మిక్సీ పట్టేసిన తర్వాత గోంగూర చల్లారింది. గోంగూర కూడా వేసేసి మిక్సీ పట్టేద్దాం. గోంగూర మెత్తగా అయిపోవాల్సిన అవసరం లేదు, జస్ట్ ఒక రౌండ్ తిప్పితే సరిపోతుంది. చూడండి, ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. చక్కగా అయిపోయింది కదా. తర్వాత ఇందాక మనం అన్నీ వేయించుకున్న కళాయిలోనే ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కాక పోపు దినుసులన్నీ వేసి వేయించాలి. తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిపాయ రెమ్మలు, ఇంగువ కూడా వేసేసి ఫ్రై చేసేసి, బాగా ఫ్రై అయిన తర్వాత పచ్చడి వేసేసి పచ్చడిని బాగా ఆయిల్లో ఫ్రై చేయాలి. పచ్చడి బాగా ఆయిల్లో మగ్గనివ్వాలి. చూడండి, పచ్చడి బాగా మగ్గిన తర్వాత ఆయిల్లో స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్ తీసి సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఎర్ర గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.